కలియుగ వైకుంఠ దైవమైన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం నిత్యం భక్తుల రద్దీతో కిటకిటలాడుతూ ఉంటుంది. భక్తుల్లో కొందరు దర్శనం కోసం వస్తే మరికొందరు ముడుపులు చెల్లించి మొక్కులు తీర్చుకోవటానికి వస్తూ ఉంటారు. అయితే తిరుమలకు వచ్చిన వారు శ్రీవారిని దర్శించుకునే క్రమంలో తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. దీనివల్ల పుణ్య ఫలితం కూడా పూర్తిగా ఉండదని పండితులు అంటున్నారు. ముఖ్యంగా పరమ పవిత్రమైన తిరుమలలో వెంకటేశ్వరుని కరుణ మనపై ఉండాలంటే కొన్ని నియమాలను పాటించాలని, అప్పుడే ఆ కలియుగ దైవం కృపాకటాక్షాలు మనపై ఉంటాయని పండితులు అంటున్నారు. సాధారణంగా తిరుమలకు వెళ్లే చాలా మంది భక్తులు చేసే మొదటి తప్పు నేరుగా శ్రీవారి దర్శనానికి వెళ్ళటమే. నిజానికి వరాహస్వామిని దర్శించకుండా శ్రీ వెంకటేశ్వరుని దర్శించకూడదని చెబుతారు. ఎందుకంటే తిరుమల వరాహస్వామికి చెందింది. అక్కడికి చేరుకున్న స్వామికి వరాహస్వామి స్థలమిచ్చి మూడు వాగ్దానాలు తీసుకున్నాడని అంటారు. అంతేకాదు, తొలి పూజ, తొలి నైవేద్యం, తొలి దర్శనం నీకే ఇస్తానని ఆ తిరుమల వెంకన్న ఓ లేఖ కూడా రాసిచ్చాడని అంటారు. అందుకే అర్చక స్వామివారు వరాహస్వామికి తొలి పూజ, తొలి నైవేద్యాన్ని సమర్పిస్తారు. కానీ చాలా మంది భక్తులు వరాహస్వామిని దర్శించుకోకుండా నేరుగా శ్రీనివాసుడిని దర్శించుకుంటారు. ఇక రెండవ తప్పు, ప్రాపంచిక సుఖాల కోసం పరమ పవిత్రమైన తిరుమలకు వెళ్లకూడదట. అందుకే పెళ్లైన కొత్త దంపతులు ఆరు నెలల వరకు గుళ్లకు వెళ్లకూడదని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే పెళ్లైన తర్వాత ఆ వ్యామోహం నుంచి బయటపడేందుకు కనీసం ఆరు నెలల సమయం పడుతుందట. అందుకే ఈ నియమం పెట్టారట. ఇది భక్తులకే కాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడు కూడా పద్మావతిని వివాహమాడి కొండ కింద ఉన్న అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు గడిపారట. మూడవ తప్పు, ఇది దొంగ దర్శనాలు. తిరుమలలో చాలా మంది దేవస్థానం నిర్దేశించిన నిబంధనలను గాలికి వదిలేస్తూ రకరకాల లేఖలు తీసుకొచ్చి నిర్వాహక మండలికి చూపిస్తారు. దీనివల్ల ఎలాంటి ఫలితాలు ఉండవు. ఎన్నిసార్లు ఎంతసేపు దర్శనం చేసుకున్నామన్నది కాదు, మనసు స్వచ్ఛంగా ఉందా లేదా అనేది ముఖ్యం. అంతేకాకుండా రామానుజుల అభిప్రాయం ప్రకారం ముఖ్యంగా తిరుమల వీధుల్లో చెప్పులు వేసుకుని నడవద్దు. ఎందుకంటే కొండంతా గ్రామమే. కొండ మొత్తం చెప్పులు లేకుండా నడవలేకపోయినా కొన్ని వీధుల్లో చెప్పులు వేసుకోవద్దు. ఎందుకంటే కొండపై పండే ప్రతి పువ్వు భగవంతునికి అంకితం, తొక్కటం సరికాదు కదా. ఇక ఇప్పటి నుండైనా ఈ తప్పులన్నీ చేయకుండా జాగ్రత్తగా ఉండండి. చక్కగా పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామిని, ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే సర్వం సిద్ధిస్తుంది.